Breaking news.
నమస్తే, నేను మీ స్వాతి. eight TV hyderabad news స్వాగతం. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, boduppal మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమైక్య వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ rapolu ramulu జన్మదినాన్ని పురస్కరించుకుని ఫెడరేషన్ బృందం సభ్యులు పలు అనాథాశ్రమాలకు బియ్యం మరియు పండ్లు పంపిణీ చేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి, అధ్యక్షులు అబ్రహాం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, కోశాధికారి బజ్జూరి శ్రీనివాస గుప్తా, అడ్వైజర్లు వెంకట్రావు, రామచందర్, బుగ్గా మైసయ్య, ఉపాధ్యక్షులు రవీందర్ రెడ్డి, మల్లేష్, రహీం, పంగా రమేష్, పిఎల్ మధుసూదన్, కటకం రాజేష్, కొండ ఐలయ్య, ఎల్లయ్య, ఆంజనేయులు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
అనండి గట్టిగా ఒకసారి హ్యాపీ బర్త్డే అనండి.
Happy birthday Ramulu sir, happy birthday, happy birthday. జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
ఎన్నో జన్మదినం అని ఏం లేదా?
వద్దులే అన్న, వయసు ఎక్కడికి పోతుంది, ఏది గుర్తుకొస్తుంది.
అరవై అరవై జన్మదినం అన్న. Thank you.
చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక అణగారినటువంటి జాతిలో పుట్టి పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్టుగా ఆయన బాల్యం నుంచే ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఆయన యుక్త వయసులో కూడా ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థలు నిర్మించి వాటిని విజయవంతంగా నడిపించి ఎంతోమంది పేదవాళ్లకు వాళ్ళ యొక్క ఆకలి తీర్చినటువంటి అభాగ్యుడు మరియు పేద ప్రజల ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజాబంధు అవార్డు గ్రహీత, అలుపెరుగని పోరాట యోధుడు డాక్టర్ rapolu ramulu గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆయన స్థాపించినటువంటి boduppal లో పేద ప్రజలకు ఎలాంటి కష్టం రావద్దు, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ డబ్బులు వెచ్చించి ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకున్న వాళ్ళకి నీళ్లు ఉండాలి, మౌలిక వసతులు ఉండాలి, ఆ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడొద్దు అని ఫెడరేషన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి గత పన్నెండు సంవత్సరాల నుండి ఎంతోమంది మేధావులతోటి, డాక్టర్లతోటి, పోలీసు సిబ్బందితోటి, రిటైర్డ్ ఉద్యోగులతోటి ఈ సంస్థను విజయవంతంగా నడిపించుకుంటూ డాక్టర్ rapolu ramulu గారి జన్మదినాన్ని మేమందరం ఫెడరేషన్ సభ్యులం అందరం కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రాములు గారు ఇలాంటి జన్మదిన వేడుకలు వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు మా అందరి ఆశీస్సులు కూడా వారిపైన ఉండి వంద సంవత్సరాలు బతికేలా ఆ భగవంతుడిని దీవించాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thanks for watching.